ఈరోజు మన గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు లోకల్ శాంతినగర్ ఇన్స్పెక్టర్ టాటాబాబు గారు, అలాగే సర్కిల్ ఎస్ఐస్ ప్లస్ మెన్ దగ్గర దగ్గర టోటల్ సర్కిల్ ఫోర్స్ అంతా ఈ కార్డన్ అండ్ సర్చ్ అనేది ఈ దుర్గానగర్ ఐజా టౌన్లో చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైనా అపరిచితులు కానీ లేక అన్సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా మూమెంట్ ఉన్నా కానీ, లేదు వేరే ఇది బార్డర్ ఏరియా కాబట్టి ఏ రకమైన ఇల్లీగల్ యాక్టివిటీస్ను ఏమైనా జరుగుతాయేమన్న ఉద్దేశంతో వాటిని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో, దాంతోపాటు పబ్లిక్లో రకరకాల ప్రస్తుతం జరుగుతున్న రకరకాల ఈ ఆర్థిక నేరాలు కానీ, సైబర్ క్రైమ్ కానీ, అలాగే ఈ ట్రాఫిక్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పై వారికి మా వంతు అంటే వారికి పరిపూర్ణమైన అవగాహన కల్పించడానికి అవేర్నెస్ క్యాంప్ రూపంలో కూడా వాళ్లకు అవేర్ చేయనైనది. ఏం లే కానీ ముఖ్యంగా నేను ఈ సందర్భంగా పబ్లిక్ కోరుకునేది ఏంటంటే ఈ రోజు రేపు బైక్ ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పుడు మేము చూస్తున్నాము రెగ్యులర్గా మాకు ఆల్టర్నేటివ్ డేస్ అంటే రోజు తప్ప రోజు ఒక యాక్సిడెంట్లో వ్యక్తులు చనిపోవడం జరుగుతుంది. దీనికి కారణము maximum speed driving, over speed over speed driving కానీ, తాగి డ్రైవ్ చేయడం కానీ, లేదంటే హెల్మెట్ పెట్టుకోకపోవడం, ఈ మూడు మ్యాక్సిమం జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలంటే మేము ఫైన్లు వేసి కంట్రోల్ చేయొచ్చు. అంత మాత్రాన కొంతమంది పొద్దాంతం కష్టం చేసి ఉన్నదంతకు ఆ ఫైన్ రూపంలో వెళ్ళిపోతుంది. కాబట్టి మేము ముందుగా వాళ్ళని అవేర్నెస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. దయచేసి పబ్లిక్ అందరు కూడా ఎవరు కూడా హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయొద్దు, తాగి ఎట్టి పరిస్థితుల్లో డ్రైవ్ చేయొద్దు. దీనికి తోడు ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న మన ఏరియా సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు సీజనల్గా పత్తి ఏరియా వాళ్ళు కానీ, మిర్చి ఏరియా వాళ్ళు కానీ ఈ ట్రక్కులలో, ఆటోలలో కానీ, ఈ బొలెరోలలో, ఓపెన్ బొలెరోలలో లేబర్ను క్యారీ చేస్తున్నారు. ఆ తాతకు మించి ఒక్కసారి ఏదైనా జరగడానికి జరిగితే నష్టపోయేది ఈ పేదలే. కాబట్టి అది గుర్తుపెట్టుకొని మేము కూడా వాళ్ళ వాటి మీద బాగానే స్ట్రాంగ్గా ప్రతి రోజు కొన్ని కేసులు బుక్ చేస్తున్నాము. వాటిని కంట్రోల్ చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. Definitely we should take action. దాంతోపాటు ఈ ఓపెన్ ఏరియాలో తాగడం కానీ, ఇప్పుడు నిన్న అంటే ఎవరైనా కానీ for example Kurnool bus bus accident అయింది. ఆ బైక్ అతను బాగా తాగి డ్రైవ్ చేయడం వల్లనే వచ్చి ఎదురుంగా వచ్చేసి ఆ సైడ్లో పడిపోవడం వల్ల రీజన్ అయితే అదే కదా, తాగడం వల్లే. కాబట్టి తాగుడు అనేది, తాగి డ్రైవ్ చేయడం అనేది చాలా ఘోరమైన తప్పిదం. కాబట్టి definitely we should take action అట్లాంటి వాటి విషయంలో. కాబట్టి మేము అందరికి తెలియజేస్తుంది ఏంటంటే ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరఫున ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, వితౌట్ హెల్మెట్ డ్రైవ్ చేయొద్దండి. Thank you. So ఈరోజు టోటల్ ఒక ఎయిటీ వెహికల్స్ ఉన్నాయి. అందులో సెవెంటీ ఫైవ్ టూ వీలర్స్, ఒక త్రీ ఫోర్ వీలర్స్, ఇంకొక టూ త్రీ వీలర్స్ ఉన్నాయి. వాటి అన్నింటినీ వెహికల్ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి నిజంగానే ఏదన్నా మరీ ఏం లేకపోతే తప్ప మిగిలిన వాటికి అన్నిటికీ వెరిఫై చేసి పంపిస్తాం.
వినంత ఇక్కడికి వచ్చే వేళ పబ్లిక్ కూడా ఎవరు ఉంటే తీసుకురండి.
డ్రైవ్ చేయొద్దు. తాగితే ఏమవుతుంది? ఎక్సలేటరు మనకు తెలియకుండానే మన రక్తంలో కంటి చూపు వంద మీటర్ల దూరంలో ఉన్న మనిషి.
ఈ ప్రోగ్రామ్కి ఇచ్చేసినటువంటి ఈ అందరు ప్రజ మా ముందు ఉన్నటువంటి పబ్లిక్ అందరి ప్రజలందరికీ కూడా మా పోలీస్ తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పోలీస్కి పబ్లిక్ ఇంటరాక్ట్ విత్ అంటే ప్రజల వద్ద పాలన లాగా పోలీసు కూడా సేమ్ మీ దగ్గరికే వచ్చి, అంటే ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు చాలా మందికి ఒక అడ్వకేట్స్కి లేకపోతే పోలీస్కి చట్టం గురించి అంటే వాళ్ళు లా చదువుతారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉంటుంది దాని గురించి. అలాంటి ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా కూడా, అంటే ఏదైనా కేసు అయితే ఏమవుతుందో, కేసు అవుతే ఏమో అని కొన్ని అపోహలు ఉంటాయి. అలాంటి అపోహలు కూడా మీరు అంటే వా- మీకు కొన్ని రెమెడీ అంటే వాటి గురించి మేము చెప్పి మీకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో మనకి ఎక్కువ క్రైమ్స్ ఎక్కువ అవుతుంది, మనకి మ్యాక్సిమం క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి ఏమంటే యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వెహికల్, ప్రతి ఇంటికి కూడా minimum three to three minimum లీస్ట్గా రెండు లేకపోతే మూడు లేకపోతే ఒకటి బైక్, బైక్ లేని ఇల్లు లేదు. ఒకప్పుడు ఎవరికైతే సైకిల్ అయితే ఉండేదో ఇప్పుడు సైకిల్ ఉన్న ప్లేస్లో అన్ని ఇంటికి ప్రతి ఇంటికి కూడా ఒక బైక్ వచ్చింది. ఇప్పుడు బైక్లో ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వర్క్ చేసుకోవడానికి వెళ్తే ఒక బైక్ అయితే సరిపోదని ఇద్దరు టూ బైక్స్ త్రీ బైక్స్ అందరికీ ఉన్నాయి. మా ఎస్ఐ గారు చెప్పినారు ఇందాక, ఒకటి మనం సెల్ ఫోన్ కొంటున్నాం, సెల్ ఫోన్ కొంటే మహా అయితే ఎంత పదివేలు లేకపోతే పదిహేను వేలు లేకపోతే ఇరవై వేలు, మరి ఇంకా ఎక్కువైతే ఒక యాభై వేలు. ఒక సెల్ ఫోన్ అంటే నువ్వు పదివేలు పెట్టి కొన్న ఫోన్కి అది కింద పడిపోతే గ్లాస్ పగిలిపోద్ది అనేసి నువ్వు పోచ్ చేయిస్తున్నావు, దానికి స్క్రీన్ గార్డ్ వేయిస్తావు, పోచ్ చేస్తావు, మళ్ళీ అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నావు. కాకపోతే ఏమంటే మనం రోడ్డు మీద వెహికల్ మీద వెళ్ళేటప్పుడు అంటే మనం మంచిగా ఉండొచ్చు, కాకపోతే ఏమంటే ఆపోజిట్ వచ్చిన పర్సన్ సరిగా మనం అసలు recently two days back three days back కర్నూలులో ఒక యాక్సిడెంట్ అయింది. ఎంతో ఘోరమైన యాక్సిడెంట్ అయితే ఒకడు చేసిన నెగ్లిజెన్స్ వల్ల ఇరవై ఫ్యామిలీలు రోడ్డు మీదకి వచ్చాయి. ఒకడు చేసిన నెగ్లిజెన్స్ ఏం చేసా, వాడు రాత్రి వాడు కొద్దిగా జల్సాలకు అలవాటు పడి వాడు రాత్రి టూ థర్టీ త్రీ ఓ క్లాక్కి పెట్రోల్ బంక్ డ్రంక్ అండ్ కండిషన్లో తాగేసి వెళ్ళి వాడు రాంగ్ రూట్లో పోయి ఒక బస్సుని, ఇప్పుడు ఆ ట్రావెల్ బస్ అనేది మినిమం ఆ హైవేలో one twenty one forty fast ఉంటుంది బండి, ఆ ఫాస్ట్లో పోయినట్టు వాడు నెగ్లిజెన్స్ తాగి drunk and drive drunk and కండిషన్లో పోయి బండిని గుద్దేసరికి దాని స్టేజ్ ఎలాగైందంటే లాస్ట్కి ఒక ఇరవై ఫ్యామిలీలు రోడ్డు మీదకి వచ్చాయి, మొత్తం బస్సు అంతా తగలబడిపోయింది. ఆ సిచ్యువేషన్ చూస్తే చాలా హర్రిబుల్ సిచ్యువేషన్, అంటే అంత ఘోరమైన, అంటే ఒక మనిషి చిన్న నెగ్లిజెన్స్, ఆ నెగ్లిజెన్స్ వల్ల ఎన్ని ప్రాణాలు పోయి ఎంత లాస్ అయినా ఎంత సఫర్ అవుతారు. అదే దయచేసి అందుకే మీరు మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ ఏదైనా ఒక పాలసీ పెట్టిందంటే పబ్లిక్ సంక్షేమం గురించే పెడుతుంది. ఈరోజు గవర్నమెంట్ మీకు ఫైన్స్ వేస్తున్నారు, పోలీసులు ఫైన్లు వేస్తున్నారు అనేసి ఎందుకు వేస్తారు గుర్తుపెట్టుకుని. ఇప్పుడు మీరు ఫైన్లు వేసినంత మాత్రాన్ని పోలీస్కి మీరు వచ్చిన రెవెన్యూ గవర్నమెంట్కి జనరేట్ అవ్వదు. అంటే పబ్లిక్ ఏమైందంటే ఒక ఫ్రీగా చెప్తే మనిషికి ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు ఓకే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తావు, ఫ్రీగా చూస్తానంటే వీడికి ఏం వైద్యం రాదు కదా ఏం చూస్తాను అనేసి నువ్వు ఫీల్ అవుతావు. అదే నువ్వు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి హంగామాలో నీకు మినిమం పదివేలు ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు అన్నీ రాసేసి నీకు ఏం రోగం లేకపోయినా అన్నీ చేసిన తర్వాత ఒక బెస్ట్ నువ్వు రావడం మంచిది, లేకపోతే నీకు ఇంక వేరేది వచ్చి ఉండేది అనేసి ఏదో అన్నాడు అనుకో, అప్పుడు నువ్వు అనుకుంటా అమ్మా అయితే నువ్వు పైసలు పోతాయి అక్కడ. అంటే మనిషికి ఆ సైకలాజికల్గా ఉంటారు కాబట్టి అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పబ్లిక్ కూడా గవర్నమెంట్ కూడా ఒకటే, ఎందుకంటే ఆ భయానికైనా ఫైన్స్ వేస్తే ఆ భయానికైనా రూల్స్ పాటిస్తారని సార్. గవర్నమెంట్కి రూల్స్ పాటించాలంటే ఇప్పుడు గవర్నమెంట్కి మీ వల్ల ఏమొచ్చిందంటే ఒక పబ్లిక్కి లాస్ కావద్దు, అంటే జనం నీకు లాస్ అవుతుంది కాబట్టి రోడ్డు మీదకి వెళ్ళి యాక్సిడెంట్ అయిందనుకో చాలా ప్రాబ్లమ్స్, నీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, ఆపోజిట్ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, చాలా మంది సఫర్ అవుతారు. అంటే అంతే. అందు గురించి దయచేసి హెల్మెట్ పోచ్ గురించి వచ్చింది కదా, నువ్వు స్క్రీన్ గార్డ్ వేస్తావు. చిన్న స్టోరీ ఒక కథ.
ఒక పర్సన్ పోయాడంట. పోయి భగవంతుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నువ్వు పక్క వాళ్ళు చూసి చూడు వాడిని అంత రిచ్ పొంగించో, వాడు మంచి ఎక్సలెంట్గా ఎంజాయ్ చేస్తున్నాడు, ఆల్ ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి, కారు మెయింటైన్ చేస్తున్నాడు, మంచి ఫుడ్ తింటున్నాడు, ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఎందుకు దేవుడా నువ్వు వాడిని అంత రిచ్గా పెట్టావు, నన్ను ఎందుకు ఇలా పెట్టావు అని అడిగాడట. ఒక పర్సన్ పోయి అరే నన్ను అనేసి పూజ తపస్సు చేసి తపస్సు చేసి అడిగితే భగవంతుడు మరి నీకేం ప్రాబ్లం అయింది, నీకేం తక్కువైందంటే, అదేంటి నేను అప్పుల పాలని సరిగ్గా తినడానికి లేదు, నేను ఇన్ని ఇబ్బందులు పడతాను, నేను ఇబ్బందులు పడినప్పుడు వాడు చూడు అంత రిచ్గా ఉన్నాడు, వాడు నన్ను ఎందుకు ఇంత పూర్గా పుట్టించో, నన్ను అలాగే పెట్టచ్చు కదా అని అన్నాడట దేవుడి దగ్గర పోయి. దేవుడు ఒకటి అన్నాడట, ఓకే నీకేం కావాలన్నాడట. నాకేం అవసరం లేదు, డబ్బులు కావాలంటే. వాడికి ఎంత ఫైనాన్షియల్ వెల్ ఉన్నాడు కాబట్టి నాకు ఆ విధంగా చేయాలి కానీ నాకు డబ్బులు కావాలంట, ఎంత కావాలి చెప్పు మరి అనేసి అన్నాడు. నేను మరి రిచ్గా బతకడానికి కావాలని అన్నాడు. ఓకే నువ్వు డబ్బులు అడిగావు కదా, నేను డబ్బులు ఇస్తాను, నేను ఒక పని చెప్తాను, నువ్వు చేస్తావు అన్నాడట. అది చేస్తాను అన్నాడు. ఏం చేస్తావు అంటే, ఓకే నీకు డబ్బులు కావాలి కదా, ఎంత కావాలి, నువ్వు ఒక యాభై వేలు ఇస్తా, ఒక ఒక ఫింగర్ తీసి ఇచ్చి అన్నాడు. నీ బాడీలో ఒక ఫింగర్ తీసి ఇచ్చి అని చెప్పాడు. ఒక ఫింగర్ తీసి ఇచ్చి అనేసి అంటే, నువ్వు ఇచ్చిన యాభై వేలకి నేను ఫింగర్ ఇవ్వాలా, అవి వద్దు ఇంకోటి అడగండి. ఓకే నీకు ఎక్కువ కావాలా, ఇంకో ఇంకొకటి అయితే ఒక ఐదు లక్షలు ఇస్తా, ఒక ఫోర్ ఫింగర్స్ ఫైవ్ ఫింగర్స్ తీసి ఇవ్వన్నాడు. అంటే నీ ఐదు లక్షల గురించి నీ ఐదు ఫింగర్స్ ఇచ్చిస్తే మరి నేను ఎలా ఉండాలి, మళ్ళీ రేపు నాకు అంత రేపు ఇబ్బంది అవుతుంది కదా. అయితే ఇంకో ఎలా కాదు, నీకు ఐదు పది లక్షలు ఇస్తా, ఒక చెయ్యి తీసి ఇచ్చి అంట. అంటే అలాగంటే లాస్ట్కి ఒక మనిషికి ఒక్కో పార్టీకి ఒక్కో పార్ట్ అడిగి, ఓకే అవన్నీ లేదంటాను కదా, నీ హార్ట్ ఉంది కదా, నీ హార్ట్ ఇచ్చి నీకు రెండు కోట్లు ఇస్తాను అన్నాడు భగవంతుడు. అంటే నీ హార్ట్ లేకపోతే నేను ఎలా పోతాను, నీ రెండు కోట్లతో నేనేం చేసుకోవాలన్నాడు. అలా లాస్ట్కి మనిషికి లాస్ట్ లాస్ట్ ఫైనల్గా నీకు ఐదు కోట్లు ఇస్తా, ఐదు కోట్లు ఇస్తా, నువ్వు హార్ట్ లివర్ అన్ని తీసి ఇచ్చి అన్నాడట. అవన్నీ ఇచ్చేస్తే నేను ఎలా బతకాలి, ఐదు కోట్లు తీసుకొని నేనేం చేయాలన్నాడు. అంటే ఒక భగవంతుడు ఒక మనిషికి ఒక ఫైవ్ క్రోర్స్ వాల్యూ ఇచ్చి, అంటే ఐదు కోట్ల సంబంధించి ఐదు కోట్ల వాల్యూ ఉన్నటువంటి పార్ట్స్ ఇచ్చినాడు మన బాడీలో. అంతే అర్థం చేసుకో, ఒక మనిషికి మినిమం ఫైవ్ క్రోర్స్ అంటే అంత స్మగ్లింగ్ చేసిన యాక్చువల్ మన వరకు అది తెలియదు, కానీ ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్ యాక్ట్లు వచ్చింది అప్పుడు సెక్స్ ర్యాకెట్స్ జరిగినాయి కదా, కిడ్నీ ర్యాకెట్, నాగ ర్యాకెట్ పేపర్లో వస్తు చదువుతుండేవారు కదా. అంటే ఒక మనిషి యొక్క వాల్యూ ఎంత ఉంటుందంటే ఫైవ్ క్రోర్స్, అంటే ఐదు కోట్ల వాల్యూ ఉన్నటువంటి నీ బాడీలో ప్రతి ఆర్గన్ ఒక మనిషికి గుర్తుపెట్టుకో. మనం అనుకుంటాం కానీ అన్నీ మంచిగా ఉన్నడికే ఆ ఏముందిలే మన డబ్బుల్లో ఏమి లేవు మనిషి అయితే ఉన్నామని అనుకుంటాం, కానీ ఒక మనిషిని ఆరోగ్యంగా ఉంచడం కూడా నువ్వు నీకు ఎన్ని లక్షలు ఇప్పుడు నువ్వు వంద కోట్లు ఇచ్చాడు ఏం చేస్తావు, నీ ఆరోగ్యం లేకపోతే ఏం చేయగలవు చెప్పు. ఒక ప్రశాంతంగా ఒక మనిషి మూడు పూటలు తిని ప్రశాంతంగా ఏ బాధ లేకుండా ఆరామ్సే నైట్ టైం పడుకొని ప్రశాంతంగా ఉంటే దానంత బెస్ట్ జీవితం ఒకటి ఉండదు. నీకు వంద కోట్లు ఉన్నా నీకు అన్ని రోగాలు ఉండి సరే నిద్ర రాకపోతే ఏం ప్రయోజనం చెప్పు, అవునా కదా? అందుకే భగవంతుడు మనకు ఐదు కోట్ల వాల్యూ ఉన్నటువంటి పార్ట్స్ ఇచ్చాడు మన బాడీలో. ఇచ్చినప్పుడు ఆ ఐదు కోట్లు అంటే నువ్వు పదివేల ఫోన్ గురించి ఒక పోస్ట్ చేస్తాను, గాడు వేస్తున్నావు తప్ప నీ ఐదు కోట్లు బాడీని నువ్వు ఎందుకు రక్షించుకోలేకపోతున్నావు?
అంటే అంత వాల్యూ చెప్పది. ఒక హెల్మెట్ పెట్టుకోవడం వల్ల రెండు ఫ్యామిలీస్ అందరూ సేఫ్. చాలా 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 చాలా, ఎందుకంటే చాలా మన బాడీని మొత్తం కంట్రోల్ చేసేది ఒక హెడ్. ప్రతి జంక్షన్, ప్రతి బాడీలో ఉన్న ప్రతి జంక్షన్ నుంచి వెళ్ళేటువంటి నర్వస్ సిస్టమ్ అంతా బ్రెయిన్లో ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసేదే బ్రెయిన్. ఒక మనిషి రోడ్డు మీద వెళ్తాం, ఆటోమేటిక్ చాలా మందిని చూస్తుంటాం, మా అన్సౌండ్ మైండ్స్ పిచ్చి వాళ్ళు ఉంటారు పాపం, వాడికి బ్రెయిన్ కంట్రోల్ సరిగా లేకే మనిషి అలా తిరుగుతాడు. అర్థమైంది కదా? ఈరోజు మనకు భగవంతుడు అనకూడదు కానీ హ్యాపీగా మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి బాడీ ఇచ్చినాడు, ప్రతి పార్ట్ ఇచ్చినాడు. బాడీలో ప్రతి పార్ట్ ఉన్నది అన్నప్పుడు దాన్ని కాపాడవలసిన మన బాధ్యత. ఒకసారి ఎవడైనా రోడ్డు మీద వెళ్ళి యాక్సిడెంట్ అయ్యి కాలు చేయ తీసిస్తే వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో, దాని వాల్యూ ఏంటో వాడికి తెలుస్తుంది. నువ్వు కోటి రూపాయలు ఇవ్వు, వస్తుందా కాలు, వస్తుందా చెయ్యి?
పోలీసుల నుంచి పోలీసుల నుంచి ఏ- ఎలాంటి సాయం తీసుకున్న పోలీసులు అంటే ఒక గల్లీలో వస్తుంటే ఈ గల్లీ కూడా ఖాళీ చేసి పోయే పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా.